మహిళా సాధికారత దిశగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అడుగు ముందుకు వేస్తున్నారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఒక కలలకు రెక్కలు అనే ఒక టైటిల్ పేరున రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు అవబోతుంది. ఎవరైతే మహిళలు చాలామంది బ్యాంకు లోన్ తీసుకోవడం, విద్యా ఎడ్యుకేషన్ కోసం లోన్ తీసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. చాలామంది లోన్ దొరక్క, లోన్కి సెక్యూరిటీ లోన్ ఏదైతే దానికి షూరిటీ పెట్టేవాళ్ళు లేక, లోన్ లేక చాలామంది ఎడ్యుకేషన్ మధ్యలో ఆగిపోతున్నారు. అటువంటి వాళ్ళ కోసం తెలుగుదేశం జనసేన రేపు ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఎవరైతే ఇంటర్మీడియట్ చదివిన పైన ఎవరైనా సరే భవిష్యత్తులో వృత్తి విద్య చదువుకొని వాళ్ళు స్వయం ఉపాధి కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, వాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళకి కావాల్సిన లోను బ్యాంక్ గ్యారంటీ మా ప్రభుత్వం హామీ ఇస్తూ దానికి అయ్యేటువంటి వడ్డీ ఖర్చు కూడా మా ప్రభుత్వం భరించే విధంగా కలలు రెక్కలు అనే విషయం మీద పేరు పేరున మా రా మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక ఇవ్వబోతున్నాం. ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడే మహిళలకి పొదుపు సంఘాలు ఏర్పాటు చేసిన, పొదుపు సంఘాలు అన్ని విధాలుగా ఆదుకున్నా, పొదుపు సంఘాలు వడ్డీ రాయితీ ఇచ్చిన, అన్ని విధాలు కూడా మహిళా సాధికార సాధించింది తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా డ్వాక్రా గ్రూపులు అన్నీ కూడా వడ్డీల విషయంలో అపరి విపరీతంగా వసూలు చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వడ్డీ తప్ప రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులకు ఎటువంటి వడ్డీ ఇవ్వట్ల. చదువుకోవడం ఏమాత్రం ప్రోత్సాహం లేవు. ఎందుకంటే చదువుకో చాలామంది చదువుకోవడానికి ప్రభుత్వం సహకారం లేకపోవటం, దానిలో చాలామంది డ్రాప్ అవుట్ అవటం, చదువుకున్న తర్వాత అప్పులు లేక వడ్డీలు కట్టక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, ఉద్యోగాలు లేవు. ఈ విధంగా ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మహిళలకు కలలు రెక్కలు అని చెప్పి ఒక టైటిల్ పేరున భవిష్యత్తులో మహిళలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నారు. దీనివలన మహిళలందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెబ్సైట్లో వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తప్పకుండా రేపు ఉమ్మడి ప్రభుత్వం వచ్చాక మహిళలకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడిగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటులో అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.